శ్రీమద్ రామాయణం సుందరకాండం నలభై ఒకటవ సర్గం. హనుమంతుడు ప్రమదావనమును ధ్వంసం చేయుట. సీతాదేవి తన కడ సెలవు తీసుకొని వెళ్ళబోవుచున్న హనుమంతుని ఎడ పూజ్యభావముతో కృతజ్ఞతాపూర్వకముగా ఆయనను కొనియాడెను. పిమ్మట ఆ వానరోత్తముడు ఆ ప్రదేశము నుండి కొంత దవ్వరిగి ఇట్లు ఆలోచింపసాగెను. సీతాదేవిని దర్శించుట అను ఒక కార్యము ముగిసినది. ఇంకనూ చేయవలసిన కార్యము కొంచెము మిగిలి ఉన్నది. చతురుపాయములలో మొదటి మూడింటిని సామ దాన భేదోపాయములను పక్కన పెట్టి నాలుగవది యొక్క దండోపాయమును మాత్రమే ఆశ్రయించుట యుక్తమని తోచుచున్నది. రాక్షసుల కడ సామోపాయము పనిచేయదు. ధన మదాంధుల ఎడ దానము నిష్ప్రయోజనం. బలగర్వితుల విషయమున భేదోపాయమునకు తావులేదు. ఇంకా నా పరాక్రమమునకు పని చెప్పుటయే సమంజసం. ఇప్పుడు ఈ కార్యమునందు పరాక్రమమును చూపుటయే సరి అయినయు ఉపాయమని నా నిశ్చితాభిప్రాయం. ఏలననగా ప్రముఖులైన రాక్షస యోధులెల్లరూ రణరంగమున హతులైనచో మిగిలిన వారు ఏదో ఒక విధంగా సులభముగానే చల్లబడుదురు. అప్పగింపబడిన కార్యమును సాధించి దానికి భంగము వాటిల్లకుండా మరి ఎన్ని కార్యములనైనను సాధించవచ్చును. అట్టివాడే నిజముగా కార్యదక్షుడు. కార్యం అదెంత స్వల్పమైనదైనను దానిని సాధించుటకు పెక్కు ఉపాయములుండును. వాటినన్నింటినీ ఎరింగిన వాడే యథార్థముగా కార్యసమర్థుడు. నేను ఇక్కడనే శత్రు బలములకును మన వారి బలములకును యుద్ధ నైపుణ్యమునందలి తారతమ్యములను బాగుగా తెలుసుకొనుట యుక్తం. పిమ్మట కృత నిశ్చయుడనై సుగ్రీవుని కడకు వెళ్ళినచో అప్పుడు ప్రభు శాసనమును చక్కగా నెరవేర్చిన వాడనగుదును. ఇప్పుడు నాకు రాక్షసులతో తీవ్రమైన యుద్ధము సులభముగా సంభవించున్నట్లు చూడవలెను. అప్పుడే రావణుడు యుద్ధమున తన వారి బలమును నా బలమును వాస్తవముగా తెలుసుకొనగలడు. కావున రావణుని వాని మంత్రులను సైన్యమును అనుచరులను యుద్ధమున ఎదుర్కొని వాని శక్తి సామర్థ్యములను మనస్సులోని ఆలోచనలను బాగుగా ఎరింగి తృప్తిగా తిరిగి వెళ్ళెదను. క్రూరుడైన రావణుని యొక్క ఈ అశోకవనము శ్రేష్టమైనది, నందనవనముతో సమానమైనది. బహువిధములైన చక్కని వృక్షములతోడను లతలతోడను కూడి నయనానందకరముగా మనోజ్ఞముగా ఉన్నది. ఎండిపోయిన వనమును అగ్ని భస్మమొనర్చినట్లు నేను ఈ వనమును ధ్వంసము చేసేదను. ఇది పాడైపోయిన వార్తను విన్న వెంటనే దశాననుడు కుపితుడగును. పిమ్మట అశ్వములతోనూ రథములతోనూ ఏనుగులతోనూ త్రిశూలములు నల్లని ఇనుప పట్టిసములు మొదలగు ఆయుధములను ధరించిన కాల్బలములతోనూ కూడిన గొప్ప సైన్యములను రావణుడు ఇచ్చటికి పంపును. అప్పుడు ఒక మహాయుద్ధము జరుగును. తీక్షణమైన పరాక్రమము గల ఆ రాక్షస యోధులతో రణరంగమున నేను ఎదురులేని ప్రతాపముతో పోరాడి ఆ రావణ ప్రేరిత బలములను హతమార్చి హాయిగా సుగ్రీవుని సన్నిధికి చేరగలను. అనంతరము తీవ్రమైన పరాక్రమము గల మారుతి విజృంభించిన వాడై పెనుగాలి వలె అత్యంత వేగముతో బలముగా వృక్షములను పెక్కిలించి వేయనారంభించెను. పిమ్మట మహావీరుడైన హనుమంతుడు మదించిన పక్షుల కలకలారావములతోనూ వివిధములగు వృక్షములతోనూ లతలతోనూ విలసిల్లుచున్న ప్రమదావనమును భగ్నము చేసెను. ఆ వనమునందలి వృక్షములన్నీయును పూర్తిగా నేలమట్టమాయెను. సరస్సులు పాడైపోయెను. క్రీడా పర్వతములన్నీయును నుగ్గు నుగ్గాయెను. అప్పుడు ఆ వనము ప్రాణము లేని దేహము వలె శోభావిహీనమయ్యెను. ఆ అశోకవనము కలవరపాటునకు లోనైన వివిధములగు పక్షుల వికృత ధ్వనులతో నిండిపోయెను. అచటి జలాశయములు చిన్నాభిన్నములాయెను. ఎర్రని చిగుళ్ళు వాడిపోయెను. వృక్షములు లతలు నేలకూలెను. కారు చిచ్చుచే బుగ్గైపోయినట్లు ఆ వనము నిస్తేజమాయెను. ఆధారములను కోల్పోయిన తీగలు నిరాశ్రయములై విహ్వలలైన స్త్రీల వలె కలదప్పి ఉండెను. హనుమంతుడు విజృంభించుటచే తత్ప్రభావమున ఆ వనమునందలి పొదరిండ్లు చిత్రశాలలు అతలాకుతలములాయెను. అందలి మహాసర్పములు పెద్ద పులులు మొదలగు క్రూర జంతువులు ఆర్తధ్వనులు చేయసాగెను. క్రీడా పర్వత గుహలు ఇతర గృహములు పూర్తిగా దెబ్బతినెను. ఈ కారణముగా ఆ సుందరవనము తన పూర్వ వైభవమును పూర్తిగా కోల్పోయెను. సీతాదేవిని ఆదుకొనుటకై వచ్చిన కపీశ్వరుని బల ప్రభావముచే రావణుని అంతఃపుర కాంతల విహారార్థమై ఏర్పడిన అశోకలతా సమూహములతో కలకలలాడు ఆ వన ప్రదేశము శోకమున మునింగిన స్త్రీలతో కూడినదై నిస్తేజమై ఉప్పెను. ఆ కపీశ్వరుడు మిక్కిలి బలశాలి అయిన రావణుని మనస్సు క్లేశపడునట్టుగా వనమును భంగపరచెను. పిమ్మట మహాబలశాలురైన పెక్కుమంది రాక్షస యోధులతో ఒంటరిగా పోరాడదలిచిన వాడై అతడు ఉత్సాహ శక్తితో ఒప్పారుచు ఆ వన ముఖ ద్వారముపై నిలచి శత్రువుల రాకకై ఎదురుచూచుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకచత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు నలభై ఒకటవ వర్ సర్గము సమాప్తం.